హలో అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ ఏంటంటే బెండకాయ బచ్చల కూర రెండు కలిపి నేను నూలుగుండ వేసి కూర చేశాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ ఆపరేషన్స్ ఏవైనా అయిన వాళ్ళకి పచ్చం పెడతారు కదా, ఆ పచ్చానికి ఇలాగ కూర చేసి పెట్టారనుకోండి చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ డెలివరీ అయిన తర్వాత కూడా ఈ పచ్చం కూరలు పెడతారు కదా, అలాంటప్పుడు ఇలా కూర చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. అండ్ అది బాగా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ మనకి చేయడానికి కూడా చాలా తొందరగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఏంటంటే ముందుగా పాన్ మూకుడు తీసుకుని దాంట్లో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, మినపప్పు ఒక్కటేనండి, ఇంకేం అవసరం లేదు. మినపప్పు ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి చీల్చేసి పోపు పెట్టేయాలి. మినపప్పు ఎర్రగా వేగిన తర్వాత సన్నగా తరిగిన బెండకాయలు, బచ్చల కూర ఈ రెండు వేసుకోవాలి. బీరకాయ కూడా ఉన్నా సరేనండి, బీరకాయ సన్నగా తరిగేసి వేసుకోవచ్చు. ఈ మూడు కలిపి వేస్తే ముగ్గురమ్మల కూర అని అంటారు. ఇవి తరిగేసి కొంచెం నీళ్ళు పోసి ఉప్పు వేసేసి మూత పెట్టేసేయండి. రెండు మూడు సార్లు చూసుకుని కూర మెత్తబడిన తర్వాత మనం నూలుగుండ ఆడి పెట్టుకుంటాం కదా, నూలుపప్పు ఎండుమిర్చి వేయించేసి మనం స్టోర్ చేసుకుంటాము. స్టోర్ చేసుకున్నది పౌడర్ వేసేసాడు ఇందులో, అంతే. నేను వేస్తున్నాను కదా అట్లాగా. ఇది కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, టేస్ట్ బాగుంటుంది. అంతే, సెపరేట్ చేసేసుకుని డిష్ అవుట్ చేసేసుకుని మనం తీసేసుకోవడమేను. కూర అయితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది, వెరీ హెల్దీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.